Welcome to Joyfuljuniors.
ఒక దట్టమైన అడవిలో చాలా రకాల జంతువులు నివసిస్తూ ఉండేవి. ఆ అడవిలో జంతువులన్నిటికీ రాజు ఒక పెద్ద మరియు శక్తివంతమైన సింహం. ఆ సింహం పేరు సింహాసన్. సింహాసన్ ఎప్పుడు కూడా తను చాలా శక్తివంతమైన వాణ్ణి అని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ మరియు ఇతర జంతువులని పద్దాక ఏడిపిస్తూ భయపెడుతూ ఉండేది. అడవిలో జంతువులన్నీ సింహాసన్ చూసి చాలా భయపడేవన్నమాట. అదే అడవిలో చతుర్ అనే ఒక చిన్న కుందేలు కూడా ఉండేది. ఆ కుందేలు తన జ్ఞానానికి, తెలివితేటలకి మరియు స్పాంటేనియస్గా ఆలోచించడానికి ప్రసిద్ధి చెందింది. ఒకరోజు సింహం మళ్ళీ జంతువులన్నిటినీ ఇబ్బంది పెడుతూ ఉంది. ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు కుందేలు పిల్ల చూసింది. చూసి ఎలా అయినా సరే ఈ సింహం గొడవ పరిష్కరించాలి, జంతువులకి మీ అడవిలో ఉన్న మిగిలిన జంతువులకి ఈ సింహం యొక్క గొడవ లేకుండా చెయ్యాలి అని అనుకుంది. కుందేలు అడవిలో జంతువులన్నింటినీ మీటింగ్కి పిలిచి, సింహం యొక్క భయం నుంచి మనందరం బయటపడాలి, మనకి సింహం బెడద ఇంకా ఉండకూడదు, ఎలా అయినా సరే మనందరం కలిసి సింహానికి బుద్ధి చెప్పాలి. సో నా దగ్గర సింహానికి బుద్ధి చెప్పడానికి ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ విని ఎలా ఉందో మీరంతా చెప్తే దాన్ని బట్టి మనం ప్లాన్ ఫాలో అవుదాము అని చెప్పి తన ప్లాన్ని అడవిలో ఉన్న జంతువులన్నిటికీ ఎక్స్ప్లెయిన్ చేసింది. అడవిలో ఉన్న జంతువులన్నీ కుందేలు చెప్పిందంతా కుతూహలంగా విని, సరే ఓకే అయితే సింహానికి మనం ఎలాగైనా సరే బుద్ధి చెప్దాము అని చెప్పేసి అన్నీ కలిసి నిర్ణయించుకున్నాయి. నెక్స్ట్ డే కుందేలు సింహం దగ్గరికి వెళ్ళి, మహారాజా మహారాజా, అడవికి అవతల వైపు ఇంకో సింహం వచ్చిందంట. ఆ సింహం నీకంటే చాలా శక్తివంతమైనదంట. అడవిలో అందరూ మాట్లాడుకుంటున్నారు, మీరు ఆ సింహాన్ని కలిశారా అని చెప్పి కుందేలు సింహాన్ని అడిగింది. ఎప్పుడైతే తనకంటే బలమైన ఇంకో సింహం ఉంది అని తెలిసిందో సింహాసన్కి చాలా కోపం వచ్చేసింది. కోపం వచ్చి ఆ సింహం ఎక్కడుందో నాకు చూపించు అని చెప్పి కుందేలుతో కలిసి ఇంకో సింహాన్ని కలవడానికి అని చెప్పి దాంతోపాటు బయలుదేరి వెళ్ళాడు. ఈ తెలివైన కుందేలు ఆ సింహాన్ని బావి దగ్గరికి తీసుకెళ్ళి, మహారాజా మహారాజా, అదిగో లోపల చూడండి, రెండవ సింహం అక్కడుంది అని చెప్పి సింహాసన్కి చూపించింది. సింహాసన్ బావిలోనికి తొంగి చూశాడు. బావిలో తన నీడను చూసి కోపంతో అదే ఇంకో సింహం అనుకొని దానిపైన దాడి చేశాడు. దాడి చేసి ఎప్పుడైతే తన పంజాని పైకి లేపాడో, పైకి లేపేసరికి తనకి ఏమైంది అని అర్థమయ్యే లోపులోనే సింహాసన్ ఆ బావిలో పడిపోయాడు.
సింహం యొక్క గొడవ వదిలిపోయిందని చెప్పి అడవిలో జంతువులన్నీ చాలా సంతోషించాయి. అలాగే కుందేలు యొక్క తెలివితేటల్ని మెచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి అడవిలో మళ్ళీ శాంతి, సంతోషమైన వాతావరణం ఏర్పడింది. తెలివితేటలు మరియు అండర్స్టాండింగ్తో ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చని కుందేలు అందరికీ తెలియజేసింది. మోరల్ ఆఫ్ the story: తెలివితేటలు మరియు అండర్స్టాండింగ్తో ఏ సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. ఈ రోజుకి ఇంతే సంగతులు. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి స్టోరీలు ఇంకా వినాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.